చెడు మీద మంచి విజయం సాధించినప్పుడు Dussehra పండుగ చేసుకుంటారని మీలో ఎంతమందికి తెలుసు? ఈ వీడియో చూసిన వాళ్ళకి ఆ జగన్మాత మంచి ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు కలిగించాలని కోరుకుంటున్నాను. అసలు విషయంలోకి వెళ్ళిపోతే, రాముడు రావణాసురుడిపై బాణం విసరడంతో ఈ కథ మొదలైంది. దుష్టశక్తి నశించి దైవశక్తి గెలవడంతో ఈ దేవీ నవరాత్రులుగా జరుపుకుంటాము. దుష్టశక్తి నుంచి దైవశక్తి గెలిచి విజయదశమిగా ప్రసిద్ధి చెందింది. రామాయణం ప్రకారం రావణుడు సీతమ్మను అపహరించగా శ్రీరాముడు వానరసేనతో కలిసి లంకపై యుద్ధం చేశాడు. 9 రోజుల పాటు యుద్ధం సాగి 10వ రోజు శ్రీరాముడు రావణుడిని సంహరించాడు. ఆ రోజే విజయదశమి. అందుకే Dussehra పండుగను విజయం సాధించిన రోజుగా జరుపుకుంటారు. దేవీ మహత్యం ప్రకారం మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలను ఇబ్బంది పెట్టగా దేవతల శక్తులన్నీ కలిసిపడి దుర్గాదేవిని సృష్టించాయి. అమ్మవారు 9 రోజులు మహిషాసురుడితో యుద్ధం చేసి 10వ రోజు మహిషాసురుడిని సంహరించారు. అందుకే ఈ పండుగను మహిషాసుర మర్దినిగా ఉత్సవంగా కూడా పరిగణిస్తారు. ఈరోజు అయ్యప్ప, విద్య, ఆయుధాలు, వాహనాలు వంటి వాటిని పూజించడం ఆనవాయితీ. Dussehra రోజున కొత్త పనులు మొదలు పెట్టడం వలన శుభప్రదంగా భావిస్తారు. Dussehra.